మనకు ఆ దేశం వార్నింగ్ ఇచ్చింది, మీరు పంపించి అలా ఆవిడని అని. అందేంటి, మోదీ గారు రష్యా వెళ్ళారు, ఉక్రెయిన్ వెళ్ళారు, రెండు రెండు సంవత్సరాల నుంచి కొట్టుకుంటున్నారు. ఉక్రెయిన్ రష్యా గొడవ పడుతున్నాయి, చూస్తున్నారు కదా రోజు. మోదీ గారికి అడిగారు, మీరు ఎవరికో ఒకరికి సపోర్ట్ చేయాల్సి వస్తుంది, ఖచ్చితంగా ఒక్కరికే సపోర్ట్ చేస్తానన్నాడు ఆయన. మరి ఎవరికి చేస్తారు చెప్పండి అంటే, మేము శాంతి వైపు ఉంటాం కాబట్టి ఎవరు శాంతియుతంగా ఉంటే వాళ్ళకే సపోర్ట్ చేస్తాను. మీకు చెయ్యం, మీకు చెయ్యం, మాకు యుద్ధం వద్దు, అలాగని మా ఊసిపెడితే మా జోలికి ఎవడైనా వస్తే మేము ఊరుకోలేదు. అర్థమైందా? అంటే మనం ఏదైతే సనాతన జీవన విధానం ఆరాధిస్తున్నామో దాన్ని కంటిన్యూ చేయాలి. కానీ మన ఆహార వ్యవహారాలన్నీ మారిపోతున్నాయి. మనం పాశ్చాత్య నాగరికతకు అలవాటు పడిపోతున్నాం, వెస్టర్న్ కల్చర్కి అలవాటు పడిపోతున్నాం. దాని నుండి మనల్ని మనం రక్షించుకోవాలంటే మొదటిది, మన మీద చాలా అటాకులు జరిగాయి మన విద్యా విధానం. మీకు తెలుసా, ఇప్పుడు మీరు కృష్ణాలయం ప్రశాంతంగా ఇక్కడ కడతామనుకున్నారు, కట్టుకున్నారు. ప్రతి గ్రామంలో కూడా రామాలయం ఒకటి ఉంది, రామాలయం అందరు కట్టుకున్నారు. మరి రాముడు పుట్టిన అయోధ్యలో రామాలయం కట్టడానికి ఎందుకు 500 సంవత్సరాలు పట్టింది? కట్టకూడదు కదా. మన ఊర్లో మనం రామాలయం కట్టుకుంటే ఎవడు అడగటం లేదు. అయోధ్యలో రాముడు పుట్టాడని చెప్పుకున్న ప్లేసులో 500 సంవత్సరాలు పట్టింది రామాలయం కట్టడానికి. మీరు పూజిస్తున్న కృష్ణుడు పుట్టిన మధురలో బృందావనం అని ఉంటుంది. ఆ బృందావనం పక్కన మసీదు ఉంటుంది, మసీదు పక్క అక్కడే ఉంటుంది. అంటే ఇవన్నీ ఎందుకు, ఇది చాలా గొప్ప విషయం. అయితే ఇప్పుడే గురువు గారికి చెప్పాను నేను, గురువు గారు ఉంటారు, కొన్నాళ్ళైతే రిటైర్ అయిపోతారు, అలా కాదు కదా, తర్వాత మీలో కూడా కొంతమంది రావాలి. గురు పరంపర అనేది మన జీవన విధానంలో ఒక భాగం. ఆది శంకరాచార్య తర్వాత ఆది శంకరాచార్య లేకపోతే కాదంటే గురు పరంపర చాలా మంది అలా వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, ఇంకా జరుగుతుంది. రామానుజాచార్యులు ఆయన తర్వాత కూడా అలా పరంపర నడుస్తున్నాను. అలాగే మీరు కూడా 10 మందికి మీరేం చేస్తున్నారు, మీ ఊర్లో ఏం జరుగుతుంది, మీ పక్క గ్రామానికి వెళ్ళేటప్పుడు చెప్పండి, మేము ప్రతిరోజు ఏకాదశి రోజు లేకపోతే ప్రతిరోజు లేకపోతే వారానికి ఒకసారి ఇలా భజన చేస్తాం, ఇలా పూజా కార్యక్రమాలు చేస్తాం, హైందవ జీవన విధానం గురించి తెలియజేస్తున్నామని చెప్తే ఇది చాలా మార్పు. హిందువులుగా ఉన్న మనం మన జీవన విధానమే చాలా పటిష్టమైన జీవన విధానం. ఇప్పుడు ప్రపంచంలో చాలా మంది హిందూయిజం వైపు మొగ్గు చూపుతున్నారు. మీ అందరికీ తెలిసి ఉంటుంది ఇస్కాన్, హరే రామ హరే కృష్ణ, హరే రామ హరే హరే, కృష్ణ కృష్ణ హరే హరే, రామ రామ హరే హరే అని వాళ్ళు చేస్తున్న ప్రపంచంలో ఈరోజు ఉదయమే ఒక చిన్న వార్త.